హైదరాబాద్లోని రామాంతపూర్ దూరదర్శన్ యాదగిరి కేంద్రంలో 79వ స్వాతంత్య్ర దినోత్సవాలు అట్టహాసంగా జరిగాయి. డీడీజీ ఎన్వి రమణ మువ్వెన్నెల పతాకాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో programme head PV Satyanarayana, engineering విభాగం డిప్యూటీ డైరెక్టర్ ఈ అమృతంతో పాటు కార్యాలయ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు. స్వాతంత్య్ర దినోత్సవాలను పురస్కరించుకొని వివిధ క్రీడా పోటీలను నిర్వహించగా విజేతలకు మెమంటోలు అందజేశారు. ఈ సందర్భంగా డీడీజీ ఎన్వి రమణ మాట్లాడుతూ ఎందరో సమరయోధుల త్యాగాల ఫలితంగా సిద్ధించిన స్వాతంత్ర్యాన్ని దేశ ప్రజలు అనుభవిస్తున్నారన్నారు. దేశాభివృద్ధిలో ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించినప్పుడే స్వాతంత్ర్యం యొక్క నిజమైన ఆశయం నెరవేరుతుందన్నారు.
Thank you, thank you all. Big applause winner Shrimati Manju. ఇప్పుడు
స్వాతంత్రం మనకు ఎలా వచ్చిందో, ఎవరి కృషితోటి పోరాటంతో వచ్చిందో మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా మనం ఎప్పుడు గుర్తు చేసుకోవాల్సింది స్వాతంత్ర సమరయోధుల్ని, వాళ్ళు మనకిచ్చిన ఈ స్వేచ్ఛని మనం వాళ్ళ కన్న కళల్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మనం మనవంతుగా తోడ్పడ్డాము. ఆధునిక భారత్కి వైపుగా మనము దూసుకువెళ్తున్నాం అనేది అతిశయోక్తి కాదు. ఆ పురోగతిలో దూరదర్శన్ కూడా తన వంతు పాత్ర తాను పోషిస్తుంది. ప్రతి విషయంలోనూ దూరదర్శన్ ఉంది, ప్రతి స్టెప్ లో దూరదర్శన్ ఉంది. దూరదర్శన్ అనేది మన దూరదర్శన్ మన పరంగా మన సంస్థ మన దేశ పురోగతికి తోడ్పడుతున్నందుకు చాలా గర్వంగా ఉంది. దూరదర్శన్ తెలంగాణ విభాగం ప్రత్యేకంగా ఈ పురోగతికి కూడా తోడ్పడుతుంది అన్నదానికి మనం లాస్ట్ ఇయర్ ఇచ్చిన మన ఎఫర్ట్స్ మనం కొన్ని కొత్త ప్రోగ్రాంలు స్టార్ట్ చేయడం జరిగింది, వాటిలో ఉన్నతిని చూడడం జరిగింది, మన ఛానల్ని చూసే సంఖ్య పెరగడం జరిగింది.
అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. I'm very happy, ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఛానల్లో మనం ఏ కార్యక్రమాలు చేపట్టినా సరే చాలా యునైటెడ్గా స్టాఫ్ అందరూ చాలా చక్కగా కంట్రిబ్యూట్ చేసి, అంటే ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ అయితే క్రియేట్ అవుతుంది సార్ చెప్పినట్టు. సో దాన్ని ఇంకా ముందుకి ఇలాగా సాగిస్తే డెఫినెట్లీ అట్లీస్ట్ సౌత్ ఇండియాలో దూరదర్శన్ ఛానల్స్లో నెంబర్ 1 డీడీ యాదగిరి అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా కష్టపడితే. నయా భారత్ అనే థీమ్తో మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. నయా భారత్ అంటే ఎవరు ఫీల్డ్స్లో వాళ్ళకి ఉంటుంది. మన వరకు మనకి సార్ చెప్పారు, చాలా ఇన్నోవేటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. We resist the change, but once we adapt to the change, that change will become very sweet and successful.